మిస్బిహేవ్ చేస్తున్నారు. అంటే టీచర్ చెప్పినటువంటి మాటని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి. కనుక దయచేసి అందరూ కూడా గమనించాలి. పెట్రోల్ బంక్ దగ్గర నుంచోవడం, రోడ్డు మీదకి ఆటో రాకుండా రోడ్డు మీదకి వెళ్ళిపోవడం, ఆ ఎదర రోడ్డులో నుంచోవడం దయచేసి గమనించండి. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ వస్తుంది. మీరు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీ ఆటో రాకుండా మీ ప్రిన్సెస్ దాటి దయచేసి ఎవరు వెళ్ళొద్దు. వెళ్ళడం వల్ల బయట జులై వెధవలు ఉంటారు, అది గమనించండి. మీరు రోజు అక్కడే ఉంటే మిమ్మల్ని వచ్చి ఏదైనా చెత్త పని చేసే అవకాశాలు ఉంటాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి అందరికీ ఐడియా ఉందా? లేదన్న వాళ్ళు చెప్పండి, లేపండి చేతులు. తెలియదు అన్నవాళ్ళు గుడ్. కొంతమంది ఎవరైనా మిమ్మల్ని మిస్బిహేవ్ చేస్తే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ విషయాల్లో మీ అమ్మగారికి కానీ మన టీచర్స్కి కానీ మీరు ఇండివిజువల్గా అందరి ముందు కాకపోయినా మీకు సేమ్ అవుతే పర్సనల్గా చెప్పండి దయచేసి, ఓకేనా? అదేవిధంగా ఈ చుట్టుపక్కల మొత్తం కూడా కెమెరాస్ ఉన్నాయి. మీరు రోడ్డు మీదకి వెళ్ళి ఏదైనా జరగరాని జరిగితే మీరు ఇబ్బంది పడతారు. దయచేసి క్యాంపస్లో ఉండండి. ఆటో వచ్చాడని ఆటో డ్రైవర్ ఎక్కడికో రమ్మన్నాడని అక్కడికి వెళ్ళిపోకండి. ఎందుకంటే ట్రాఫిక్ హెవీగా వెళ్తుంది. బస్సెస్ ఉంటాయి, కార్స్ ఉంటాయి, అందరూ ఒకలా పోరు టూ వీలర్ కూడా. మీ సేఫ్టీ పర్పస్ నేను దయచేసి చెప్తున్నాను. రోడ్డు దాటేటప్పుడు కూడా మీకు రోడ్డుని గమనించుకుని సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి అన్నప్పుడు మాత్రమే రోడ్డు దాటండి. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు దాటద్దు. మీకు లగేజ్ కూడా యాక్సిడెంట్ ఉంటుంది. దానివల్ల మీరు అందరూ.